నమస్కారం అండి, నా పేరు హరి. నేను Pragati Sudhaama నుంచి వచ్చానండి. మా ఈ స్టాల్ మేము చాలా కాలం నుంచి పెడుతున్నామండి, ఎవ్రీ ఇయర్ పెడుతుంటాము. ఇక్కడ వచ్చేసి మన దగ్గర మెడిసినల్ హెర్బల్ ప్లాంట్స్ ఎన్నో రకాల వెరైటీస్ దొరుకుతాయండి. మన దగ్గర ముఖ్యంగా వచ్చేసి మింట్ తులసి అని చెప్పి ఒక వెరైటీ ఉంటుందండి. ఇది మొక్క చూస్తే మీకు ఒక తులసి మొక్కలా ఉంటుంది చూడడానికి, కానీ దీంట్లో ఎన్నో రకాల మెడిసిన్ వాల్యూస్ ఉంటాయండి. ఈ ప్లాంట్ నుంచి మనం లీఫ్ తీసుకుని తీ తినడం వల్ల మౌత్ ఫ్రెషనర్లా పనిచేస్తుందండి. అంతేకాకుండా ఈ లీఫ్ ఈ లీఫ్ ఒకటి, లవంగ తులసి లీఫ్, లెమన్ గ్రాస్ లీఫ్ మూడు కూడా టీ గ్లాసు బాయిల్ వాటర్లో లీఫ్ వేసి తీసుకోవడం వల్ల హెర్బల్ టీలా పనిచేస్తుందండి. ఇది ఈ ఈ టీ తీసుకోవడం వల్ల మనకి దగ్గు కానీ జలుబు కానీ తగ్గించడంలో హెల్ప్ చేస్తుందండి అది. తర్వాత మీరు చూసినట్టయితే ఇది saraswathi aku అంటామండి. ఇది saraswathi aku గురించి నేను ప్రత్యేకంగా మీకు చెప్పవసరం లేదు. దీనివల్ల ఎన్నో రకాల ఉపయోగాలు మనకు ఉన్నాయి. చిన్నపిల్లలకి బ్రెయిన్ బాగా డెవలప్ చేయడానికి, ఇమ్యూ బ్రెయిన్ బూస్ట్ చేయడానికి బాగా యూజ్ అవుతుందండి ఇది. దీన్ని వచ్చేసి చిన్నపిల్లలకి ఒక లీఫ్లోని ఒక డ్రాప్ తేనె కల్పిస్తారు. దానివల్ల వాళ్ళు ఇష్టంగా తింటారు. అంతేకాకుండా వాళ్ళ బ్రెయిన్ బాగా షార్ప్ కావడానికి హెల్ప్ చేస్తుందండి ఇది. నెక్స్ట్ వచ్చేసి మీరు చూసినట్టయితే ఇది చూడడానికి సబ్జా తులసిలా ఉంటుందండి, కానీ దాని స్మెల్ చూస్తే మాత్రం లెమన్ ఫ్లేవర్ వస్తుందండి. అది దాన్ని లెమన్ బామ్ అంటాము, లేదంటే లెమన్ తులసి అని కూడా అంటామండి. అది అది తీసుకోవడం వల్ల మనకు దగ్గు కానీ జలుబు కానీ తగ్గిస్తుంది. అంతేకాకుండా దాని వాసన వల్ల దోమలు కూడా దూరంగా వెళ్ళిపోతాయండి. నెక్స్ట్ మీరు చూసినట్టయితే దీన్ని సేజ్ అంటారండి. సేజ్ వచ్చేసి మనకి హెర్బల్ టీలా చేసుకుంటాము, మంచి ఫ్రాగ్రెన్స్ వస్తుందండి ఇది. దీనివల్ల చాలా యూస్ ఉంటాయండి. నెక్స్ట్ మీరు చూసినట్టయితే దీన్ని మనం geranium అంటామండి. ఇది geranium వల్ల మనకి దోమలు రాకుండా ఉంటాయండి. ఇది వాసన ఒకసారి చూసి చూసినట్టయితే మీకు మంచి ఫ్రాగ్రెన్స్ వస్తుందండి. దీని నుంచి ఆయిల్ తీసి అబ్స్ట్రాక్ట్ చేస్తారు, ఆయిల్ అబ్స్ట్రాక్ట్ చేస్తారు. ఆయిల్ అబ్స్ట్రాక్ట్ చేసి మన మస్టో ఒడోమస్ ఉంటాయి కానీ, ఒడోమస్ కానీ మస్టో ఉంటాయి కదా, మన చిన్న చిన్న రీఫిల్స్ ఉంటాయి కదా, వాటిలో దీన్ని ఆయిల్ యూజ్ చేస్తారండి ఇది. నెక్స్ట్ వచ్చేసి మీరు చూసినట్టయితే దీన్ని జూలు మాచుపత్రి అంటారండి. ఇది ఇది వచ్చేసి మనకి ఇమ్యూనిటీ బూస్ట్ కింద పనిచేస్తుందండి. దీన్ని ఏ విధంగా తీసుకోవాలంటే మనం ఒక నాలుగైదు ఆకులు టీ గ్లాస్ వాటర్ బా వాటర్లో బాయిల్ చేసి తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ బూస్ట్ కింద పనిచేస్తుంది. అంతేకాకుండా క్యాన్సర్ ఫస్ట్ స్టేజ్ని కూడా కంట్రోల్ చేస్తుంది అది. అంతేకాకుండా దాని ఒక మంచి ఫ్రాగ్రెన్స్ వస్తుందండి. ఆ ఫ్రాగ్రెన్స్ వల్ల అది దోమలు కూడా దూరంగా పారిపోతాయండి. నెక్స్ట్ వచ్చేసి దీన్ని కుందేటి చెవి అంటామండి. ఇది ఈ మొక్క చూసినట్టయితే ఒక ఆర్నమెంటల్ ప్లాంట్ లాగా డిఫరెంట్గా ఉంటుంది, చూడడానికి చాలా అందంగా ఉంటుందండి ఇది. ఈ మొక్కను మనం పులిపిర్లు కానీ పింపుల్స్ కానీ ఉన్నప్పుడు దాన్ని ఆ ఆకుని చిన్నగా రబ్ చేసి రసం వస్తుంది దాని నుంచి, ఆ రసాన్ని అక్కడ అప్లై చేస్తే ఆ పింపుల్ కానీ పులిపిర్లు కానీ తగ్గడంలో బాగా హెల్ప్ చేస్తుంది అది. నెక్స్ట్ వచ్చేసి దీన్ని మనం కార్యార్థ రాణి అంటామండి. ఇది ఇది చూసినట్టయితే ఒక చిన్న ఆర్నమెంటల్ ప్లాంట్ లాగా ఉంటుంది, కానీ దీని లీఫ్ వల్ల యూజెస్ ఏంటంటే మనకి ఎక్కడైనా దెబ్బలు తగిలినప్పుడు ఆ లీఫ్ అక్కడ రాస్తే అండి, ఆ నలిచేసి ఆ దెబ్బ తగ్గడంలో బాగా హెల్ప్ చేస్తుందండి. ఈ బ్లూ కలర్ ఫ్లవర్ చూసినట్టయితే మీకు మంచి ఆర్నమెంటల్ ప్లాంట్లో ఉంటుంది. ఈ ఫ్లవర్ వల్ల సీతాకోకచిలుకలు బాగా అట్రాక్ట్ అవుతాయండి. పాలినేషన్ జరగడంలో బాగా హెల్ప్ చేస్తాయండి గార్డెన్లో. నెక్స్ట్ మీరు చూసినట్టయితే ఇది దీన్ని మల్టీవిటమిన్ అంటామండి. ఇది చూడడానికి కరివేపాకులా ఉంటుందండి ఇది, కానీ కరివేపాకు కాదు. ఇది కరివేపాకు మంచి ఫ్రాగ్రెన్స్ వస్తుందండి. ఇది ఇది ఫ్రాగ్రెన్స్ రాదు, కానీ కరివేపాకు ఇది మనం రీప్లేస్గా యూజ్ చేసుకోవచ్చండి. ఇది ఇది వచ్చేసి మన దీంట్లో except vitamin D and fragrance తప్ప ఈక్వల్ టు కరివేపాకు అండి. ఇది ఇది అన్ని రకాల విటమిన్స్ ఉంటాయండి ఇవి. నెక్స్ట్ వచ్చి మీరు చూసినట్టయితే దీన్ని లక్ష్మీ తరు అంటాము మనం, లక్ష్మీ తరు అంటాము, లక్ష్మీ తరు అంటాము లేదా సీమ రూప అంటాము. ఈ మొక్క వచ్చేసి మనకి ఈ లీఫ్ లీఫ్ కానీ బార్క్ కానీ ఫ్రూట్ కానీ యాంటీ క్యాన్సర్ కింద యూజ్ చేస్తారండి అది. నెక్స్ట్ వచ్చి దీని వచ్చి నోనీ ప్లాంట్ అంటామండి. నోనీ ప్లాంట్ గురించి నేను ప్రత్యేకంగా మీకు చెప్పవసరం లేదు. నోనీ జ్యూస్ రూపంలో కానీ ఎన్నో రకాల రూపాల్లో మీకు బయట మార్కెట్లో దొరికేస్తుంది. దీనివల్ల ఉపయోగాలు మీ అందరికీ తెలిసిందే, మరొకసారి మేము గుర్తు చేస్తున్నాను. ఇది వచ్చేసి క్యాన్సర్ కింద కూడా బాగా యూజ్ చేస్తారండి. ఇది చూసినట్టయితే ఒక ఆర్నమెంటల్ ప్లాంట్లో ఉంటుంది చూడడానికండి. ఇది దీన్ని సదాపాకు అని చెప్పి అంటామండి. ఇది ఈ మొక్క వల్ల మనకి ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయండి. ఇది చూడడానికి ఇలా ఉన్నా కానీ మంచి ఫ్రాగ్రెన్స్ వస్తుందండి. ఇది ఈ వాసన వల్ల దోమలు దూరంగా వెళ్ళిపోతాయండి. అంతేకాకుండా దీని ఆకులు కషాయం తీసుకోవడం వల్ల ఇమ్యూనిటీ బూస్ట్ కింద పనిచేస్తుంది. క్యాన్సర్ సెకండ్ స్టేజ్ని కూడా కంట్రోల్ చేయడంలో బాగా హెల్ప్ చేస్తుందండి ఇది. అంతేకాకుండా ఈ మొక్క వల్ల పాములు కూడా దూరంగా వెళ్ళిపోతాయండి ఈ ఫ్రాగ్రెన్స్ వల్ల. ఈ ఆకును వచ్చేసి మనం టీ గ్లాస్ వాటర్లో బాయిల్ చేసుకుని ఒక పది ఆకులు వేసుకుని కషాయం రూపంలో తీసుకోవాలండి. ఇది ఇంతకుముందు మీకు చెప్పాను లవంగ తులసి అని చెప్పాను కదండి. ఇది మింటి తులసి, లవంగ తులసి అని చెప్పి, అందులో లవంగ తులసి అండి. ఇది ఇది తింటే అండి ఈక్వల్ టు లవంగం ఫ్లేవర్ ఉంటుందండి. ఇది ఇది ఆ డైరెక్ట్ లీఫ్ తినడం వల్ల దగ్గు కానీ జలుబు కానీ తగ్గడంలో హెల్ప్ చేస్తుంది. అంతేకాకుండా ఎన్నో రకాల వాల్యూస్ ఉన్నాయండి ఇందులోని. ఈ ఆకు వాసన వల్ల దోమలు కూడా దూరంగా వెళ్ళిపోతాయండి. దీంతోపాటు మీకు వేరేదో హెర్బల్ డీలో ఒక ప్లాంట్ ఉంది చెప్పాను కదండి, అది వచ్చేసి లెమన్ లెమన్ గ్రాస్ అండి. ఇది ఇది అందరికీ మీకు ప్రత్యేకంగా చెప్పవలసిన దీని గురించి తెలిసిందండి. ఇది దీని నుంచి ఆయిల్ అబ్స్ట్రాక్ట్ చేస్తారు. అంతేకాకుండా ఈ ఆకుని, లెమన్ గ్రాస్ ఆకుని, మింటి తులసి ఆకుని, లవంగ తులసి ఆకుని మూడు కలిపి హెర్బల్ టీలో యూజ్ చేసుకోవచ్చండి. ఈ ఆకు ఎలా ఉపయోగించాలంటే ఒక టీ గ్లాస్ బాయిల్ వాటర్లో రెండు రెండు ఆకులు వేసుకుని డైరెక్ట్ లీఫ్ తీసుకోవచ్చండి కషాయం రూపంలో. చూసినట్టయితే ఇది ఒక ఫ్లవరింగ్ ప్లాంట్లా ఉంటుందండి. ఇది దీన్ని కేశవర్ధిని అంటాము, లేదంటే గడ్డి చేమంతి అంటాము. ఈ మొక్క వచ్చేసి మనకి హెయిర్ ఫాల్ కంట్రోల్ చేయడంలో హెల్ప్ చేస్తుందండి. ఇది ఈ దీన్ని ఎలా విధంగా ఉపయోగిస్తారంటే అండి, మనకి ఒక హాఫ్ లీటర్ ఆయిల్ తీసుకుని ఒక రెండు మూడు గుప్పులు లీఫ్ తీసుకుని బాగా బాయిల్ చేసి రెగ్యులర్గా ఈ ఆయిల్ యూజ్ చేయడం వల్ల హెయిర్ ఫాల్ తగ్గడంలో బాగా హెల్ప్ చేస్తుందండి ఇది. సో ఇది మీరు చూసినట్టయితే దీన్ని ఇన్సులిన్ ప్లాంట్ అంటాము, లేదంటే కాస్టస్ అంటామండి. ఇది ఇది హోల్ ప్లాంట్ యూజ్ అవుతుందండి మనకి. దీన్ని ఆకులు కానీ బెరడు కానీ అన్నీ తీసుకోవచ్చండి. ఇవి ఇది తీసుకోవడం వల్ల షుగర్ తగ్గడంలో బాగా హెల్ప్ చేస్తుంది. దీన్ని ఏ విధంగా తీసుకోవాలంటే చూయింగ్ చేయాలండి. చూయింగ్ ఏ విధంగా చూయింగ్ చేస్తామో ఆ విధంగా ఆ ఆకుల్ని మనం నోట్లో పెట్టి చూయింగ్ చేయాలి. మొత్తం ఒకసారి నమిలేసి మింగేయకూడదండి. కొద్ది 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 కొద్దిగా జ్యూస్ తీసుకోవాలండి. అది ఆ విధంగా రెగ్యులర్ చేయడం వల్ల ఆ షుగర్ తగ్గించడం హెల్ప్ చేస్తుందండి అది. నెక్స్ట్ మీరు చూసినట్టయితే దీన్ని రణపాలు అంటారు, లేదా బ్రయోఫిలం అంటాము. ఇది అందరికీ మీకు ఆల్రెడీ తెలిసిన మొక్కే అండి. ఇది దీనివల్ల ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయి. మన ఇంటర్నల్ ప్రాబ్లమ్స్లో వన్ ఫిఫ్టీ టైప్ ఆఫ్ డిసీజెస్ని కంట్రోల్ చేయడంలో బాగా హెల్ప్ చేస్తుంది అది. అంతేకాకుండా ముఖ్యంగా మనం అందరూ యూజ్ చేస్తామంటే ఏంటి, అది కిడ్నీ స్టోన్స్ తగ్గడానికి బాగా యూజ్ చేస్తామండి ఇవి. దీన్ని ఏ విధంగా యూజ్ చేయాలంటే మనం ఆకులు డైరెక్ట్ తీసి తీసుకుని తినచ్చు, లేదంటే ఒక రెండు మూడు ఒక గ్లాస్ వాటర్లో నాలుగైదు ఆకులు వేసుకుని బాగా బాయిల్ చేసి తీసుకోవడం వల్ల కూడా ఆ కిడ్నీ స్టోన్స్ తగ్గడం హెల్ప్ చేస్తుందండి అది. అది కూడా కొద్ది కాలం తీసుకుంటూ తీసుకుంటూ ఉంటే ఆటోమేటిక్గా కంట్రోల్ చేస్తుంది అది. నెక్స్ట్ మీరు చూసినట్టయితే వామాకు అండి. మీకు ప్రత్యేకంగా దీని గురించి చెప్పవసరం లేదండి. ఇది ప్రతి ఇంట్లో కూడా ఖచ్చితంగా ఉంటుందండి. ఇది మనకి గ్యాస్ట్రిక్ సమస్యలను తగ్గించడంలో బాగా హెల్ప్ చేస్తుంది. ప్రతి ఒక్కరికి తెలిసింది దీని గురించి. వామాకు బజ్జీలు చేస్తారు. వామాకు బజ్జీ చేసి తినడం వల్ల ఎంతో ఆరోగ్యానికి మంచిది. గ్యాస్ట్రిక్ సమస్యను దూరం చేయడంలో చాలా హెల్ప్ చేస్తుందండి మనకి ఇది. చూసినట్టయితే దీన్ని లాంగ్ పెప్పర్ అంటారు, లేదంటే పిప్పళ్ళు అంటారండి ఇది. దీనికి కాయలు వస్తాయి. కాయల్ని చూర్ణ రూపంలో తీసుకుంటే ఎన్నో రకాల దగ్గులకు కానీ ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ కానీ బాగా పనిచేస్తుంది. అంతేకాకుండా లేడీస్కి ఉండే కొన్ని కొన్ని సమస్యలకు కూడా తగ్గించడం హెల్ప్ చేస్తుందండి ఇది. నెక్స్ట్ మీరు చూసినట్టయితే దీన్ని అడ్డసారం అని చెప్పి అంటామండి ఇది. అడ్డసారం గురించి చాలామంది తెలుసో తెలియదో మాకు తెలియదండి అది. కానీ అడ్డసారం వల్ల ఎన్నో రకాల ఉపయోగాలు ఉన్నాయండి మనకి. ఈ ఆకుల్ని మనం బాయిల్ చేసి తీసుకోవడం వల్ల ఇంటర్నల్ ప్రాబ్లమ్స్ తగ్గించడం, లివర్ క్లీనింగ్ కానీ, ఫీవర్ తగ్గించడంలో కానీ అనేక రమస్య సమస్యలు తగ్గించడంలో బాగా హెల్ప్ చేస్తుందండి ఇది. రైతులందరికీ నా విజ్ఞప్తి ఏంటంటే సాంప్రదాయంగా ఎన్నో రకాల వరి, పత్తి అని, మిర్చి ఎన్నో రకాల పంటలు పండిస్తున్నారు. అవే కాకుండా ఇలా కొన్ని కొన్ని మెడిసినల్ వాల్యూస్ ఉన్న పంటల గురించి కూడా ఉన్నాయండి మనకి. వాటికి కూడా మార్కెట్లో కొద్ది డిమాండ్ ఉన్నాయండి. ఆ డిమాండ్ ఉన్న వెరైటీస్ తెలుసుకుని వాటి వైపు వెళ్తే రైతులు లాభాల బాటలో ఉంటారని చెప్పి ఆశిస్తున్నాను.